ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి బెనారస్ పట్టు శారీస్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ శారీ ప్రైస్ అయితే మీకు కేవలం 750 పడుతుందండి. స్పెషల్ ఆఫర్లో మీకు ఇవి 750 రూపీస్కే వస్తున్నాయండి శారీస్. ఎవరి కావాలన్నా కూడా వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. పట్టు క్వాలిటీ శారీస్ అండి, మీకు పెట్టుబడికైనా కూడా చాలా చాలా బాగుంటాయి. ఫస్ట్ శారీ వచ్చేసి బ్లూ కలర్ అయితే ఓపెన్ చేస్తుందండి. ఈ విధంగా వస్తుంది డిజైన్ అయితే. ఇలా క్రాస్ టైప్లో డిజైన్ వచ్చేసిందండి. పళ్ళు అంతా కూడా పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సింగిల్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ అండి, సాఫ్ట్గా ఉంటాయి. ప్రైస్ కూడా సింపుల్ 750 రూపీస్లోనే వస్తున్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి టమాటా కలర్ అండి. ఇది రెడ్ కాదు, కలర్ అయితే చాలా బాగుంటుంది. గ్లాస్ కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్లో పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే వస్తుందండి. ఈ విధంగా వస్తుంది బ్లౌజ్ అయితే. శారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. వీడియో లైక్ చేయండి. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ కలర్ బ్లూ కలర్ అండి. ఇది ఈ విధంగా వస్తుంది. బ్లూ కలర్ వచ్చేసి మ్యాంగో టైప్ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఇదే డిజైన్తో వచ్చేసింది. దోసి పళ్ళు అయితే చాలా బాగుంటుందండి. డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చేసారు. అదే కాంబినేషన్ బ్లౌజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది maroon royal blue colour combination వస్తుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే ఇది. ఈ బ్లూ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. శారీస్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటాయండి. బెనారస్ క్వాలిటీలోనే లైట్ వెయిట్ సాఫ్ట్ శారీస్ మీకు 750, 750 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. దోసి పర్పుల్ కలర్ అండి. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ లోనే ఉంటుంది. శారీస్ అన్ని కూడా కలర్ మ్యాచింగ్స్ చాలా బాగున్నాయండి. వీడియో చూసే వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తీసుకుంటారు. ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ అండి. మీకు షాప్లో తీసుకోవాలంటే 1000 పైనే ఉంటుంది. మన ఛానల్లో మాత్రం 750కి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఎక్కడికైనా కూడా. కలర్స్ అయితే మంచి కలర్స్ వచ్చేసాయండి. దోసి అజంతా బ్లూ కలర్, దోసి మెరూన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. వీడియోలో ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. ఇది నెక్స్ట్ వీడియో.